Hi Nani, good morning.
Good morning.
అరే నీ డ్రెస్ సూపర్ ఉందిరా ఇవాళ. ఎందుకురా రెడీ అయినావు ఈరోజు? హాయ్ క్రియాంశ్, ఏడికో దొరుకుతారన్నా పప్ప? ఏడికి పోదాం చెప్పు. పార్కు పోదామా లేకపోతే గుడికి పోదామా? గుడికి పోదామా? ఓకే డన్, రెడీ అయిపోయినా నువ్వు మొత్తం? చలో. ఏ క్రియాంశ్, అరే ఇది రెడీ అయిందా? హాఫ్ షర్ట్లో మస్తు ఉంటాడు నిజంగా. ఏ చూడు బేటా, అది నా ఇదిగో నేను కెమెరా పెట్టినప్పుడు నా దగ్గర రాడు. అదే గుడ్ మార్నింగ్.
Good morning.
మిగతా టైంలో వచ్చిన డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు.
అంతే, అందుకే అది క్రియాంశ అని అంటారు.
కాదు ఎంత బోడ బోడనే నువ్వు?
ఇంకా కుంకుమ కూడా పెట్టుకోలేదు.
కుంకుమతో ఇంత బోడ కనబడతారా?
మరి
ఓ my God, మరి బొట్టలేని పరిస్థితి ఏంది?
అమ్మో ఘోరంగా ఉంటారు.
వద్దు
వాళ్ళకి అలవాటు.
ఇది అది వాళ్ళకి అలవాటు, ఇది మనకు అలవాటు, అంతే.
వద్దు, మస్తు ఘోరంగా ఉన్న పరిస్థితి. Hi Shirisha, good morning.
Good morning.
Ready నువ్వు? సేమ్ చీర కట్టుకోకపోయారు మరి. ఆమె నువ్వు అది కట్టుకున్నావు, నువ్వు ఇది కట్టుకున్నావు.
ఈ చీర చెల్ల తీసుకుపోయింది.
అవి రెండు సేమ్ ఉన్నాయి, ఇవి రెండు సేమ్ ఉన్నాయి, సేమ్ కట్టుకోవచ్చు కదా.
ఉంది ఆ చీర కానీ కొంచెం అది పట్టు చీరలా ఉంటుంది, అట్లా సిల్కీ ఉండదు అది కొంచెం.
అందుకనే కాదు శిరీష, బయటికి పోతున్నామా అని బాబా చెప్పిండా? పోతున్నప్పుడు ఏమంటారు సేమ్ కట్టుకోవాలి కదా.
సేమ్ కట్టుకోవాలి.
నువ్వు ఇది కట్టుకుంటే ఆమె అదే కట్టుకున్నాను అనుకున్నాను నేను.
ఇది కూడా ఉండే ఇంకో చీర చెల్ల తీసుకుపోయింది,
అది ఇంకోటి చెల్లెలు తీసుకోపోయింది.
ఆహా,
ఇట్లాంటిది ఉంది కానీ ఇదేమో కొంచెం సిల్కీ ఉంటుంది. ఇప్పుడు అక్క కట్టుకుంది నార్మల్గా, అదేమో జర పట్టు చీరలాగా పట్టు ఉంటుంది.
ఒకటేమో కొంచెం
ఇది ఇది పట్టు చీర లెక్క ఉంటుందా?
ఇది సిల్కీ ఉంటది.
ఇది సిల్క్ చీర, అదేమో కొంచెం వెరైటీ ఉంటుంది.
మరి నువ్వు కట్టుకోదా? ఇది వెరైటీ ఉంటుందా?
అది ఇంకో కలర్ ఉంది చూడు,
ఓహో, రెండు వేరు వేరు ఉంటాయా? మరి ఇవి రెండు ఇది చెల్లె కట్టుకుందాను రా.
చెల్ల తీసుకుపోయింది ఉంది.
మరి వేరే ఇంకా లేవా మీకు డబుల్? మరి అట్ట కట్టుకోవచ్చు.
అండ్ సింపుల్ చీరలాగా ఉంది.
అవును,
ఇక అక్క అది కట్టుకుంది, నేను ఇది తీసి పెట్టిన అని చెప్పి నేను ఇదే కట్టుకున్నాం, ఇట్లనే ఉన్నాం. ఇక మళ్ళీ
మీరు ఫిక్స్ అయినప్పుడు మేము ఎంత చెప్పినా మీరు వినరు, అంతే ఇక లైట్ తీసుకో.
అంటే ఇప్పుడు
చలో, ఈరోజు టిఫిన్ వచ్చేసి మంచిగా మంచిగా అని చెప్తలేను కానీ ఇద్దరు సేమ్ ఉంటే బాగుంటుందని నేను అన్న, గంతే తేడా.
ఏంటంటే తప్పిపోయినా కానీ
గుర్తుపట్టచ్చాట అట్లా ఏం లేదు.
పోయిన తయారైనా
సో ఈడైతే మన ఇంట్లో దోశలు రెడీ చేసి పెట్టిర్రు నైట్.
దోశలు వస్తున్నా, తినేటోళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయరి.
ఇప్పుడు నువ్వు తీయంగానే తినొచ్చా?
మరి షాప్లలో ఏమైనా తినమా,
మరి మరి తొందరగా అట్లా అంటేనే రెండు కాదు మూడు నాలుగు తింటా ఒకటేసారి.
తినేసేయి.
బయట అంటే ఒకటే తింటాం కానీ ఇంట్లో నాలుగు తినొచ్చు తెలుసా, అది వెరైటీ.
మరి బయట అంటే
ఏమంటాడు?
ఒకసారి క్రియాంశం చూడు, వాచి తీసుకొని
హలో ఏ బాబు, వాచ్ రాదు ఇప్పటికే ఒకసారి వలగొట్టింది మీ అక్క.
అడు రోజు రోజుకు
ఆగో గుంజుకున్నాను ఎట్లా చేస్తున్నాడు
ఇది పా ఇది బాబా వాచే.
బాబాయ్. మనం చెప్పేది ఏంది మరి? ఆల్రెడీ చెప్తాను, నాన్న వలగొట్టిండు అది కదా నానే.
నాని ఎంత క్యూట్గా ఉంది నాని.
ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నావు.
ఏంటి ఆమె కెమెరా పెట్టినట్టు అర్థమైపోయింది.
నాని
పోయిగా బయటికి పో, బయటికి వాడుకో పో. నాన్నగారు ఎంత మంచిగా కూర్చుందో ఇక.
డీసెంట్గా మంచి ఆమెని మంచి సింపుల్గా ఇట్లా రెడీ చేస్తేనే మంచిగా కనిపిస్తుంది.
సింపుల్గా లిప్ బామ్ రుద్దినావు ఆమెకు, లిప్స్టిక్ పెట్టొద్దు అట్లా, చిన్నపిల్ల చిన్నపిల్లలు పెట్టొద్దు.
అది కామన్. ఎందుకు పెట్టదు అది లిప్స్టిక్? ఎందుకు అవుతుంది మరి?
ఇగో మీరు పెట్టుకుంటే వేరు కానీ వాళ్ళకి అట్లా పెట్టొద్దు.
అది పెట్టదు, ఆమె పెట్టింది లిప్స్టిక్ కాదు.
అరే ఎందుకు కొడుతున్నావురా నువ్వు?
ఈరోజు వీడియోలో మొత్తం విండే లొల్లి లొల్లి ఉంటుంది.
మొత్తం అంతా గమ్ ఏమంటారు పెంట పెంట చేస్తుండు. నా కోసం టిఫిన్ వేసుకొచ్చింది మా వదినే. ఇది చూడురే, ఇదేం చట్నీ?
రెండు వడలు రెండు దోశలు,
రెండు వడలు రెండు దోశలట.
కొంచెం చట్నీ కొంచెం మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడా ఇది? తింటావా నాన్న? ఓ ఓ కాలుతుందారా? కాలుతున్నాయి వదినేవి.
దోశలు కాలుతున్నాయి,
వీడు యాక్టింగ్ చేస్తుంది మరి కాలుతున్నట్టు.
కాలుతున్నాయి. శేఖర్ యాక్టింగ్ కాదు అది, ఒరిజినల్ యాక్టింగ్ అది.
నిజంగానేనా? ఆహా వా వాటే తిండిరా పడుకొని. ఏందంటాను బాధ ఏంది?
ఎంత అంటే
అని మంచిగా రెడీ చేసింది. అది మొత్తం రుద్దుకుంటుంటే ఆమె కోపం వస్తుంది.
ఆ టవల్ టవల్
అందుకనే తిన్నాక రెడీ చేయాలి ఎవరైనా పిల్లలని.
అందుకే నేను వీని కార్లోనే తయారు చేస్తాను.
మరి ఇప్పుడు అనవసరం తొందర రెడీ చేసినా ఆన్ చేస్తున్నాడు.
మరి మీరు అంటారుగా ఊరికే తయారు చేయమని.
ఇప్పుడు ఎక్కడ పోతున్నారు మీరు?
ఏడి పోతలేదు, నాకు నిద్ర వస్తుంది పండుకుంటా.
రెడీ అమ్మని చెప్పాలి, బయటకు పోదామని చెప్పాలి. అరే అందరు రెడీ అయితే చూసినావా? తొందర తొందర తీసినావా? అంత పని అయిపోయిందా? చలో సప్పుడేగా మనం బైక్ పోవాలి.
ఎటైనా పోదామని చెప్పేసి తొందర రెడీ అయ్యి ఇక డోర్కు లాకేసినాక కూడా ఇంట్లోకి బయటకు వెళ్ళకపోతే పరిస్థితి ఉంటుంది తెలుసా?
అరే ఇంటికి బయటికి వెళ్ళాకనే లాగేస్తారా?
వెళ్ళినాం కానీ పరిస్థితి ఏంది? ఇంకా నిమ్మలంగా కూర్చున్నావు. ఆడ ఆమె ఆన కూర్చుంది.
ఈ వద్దురా
హైలైట్ ఏంటంటే కార్తాళం తీసుకొని వచ్చినావు నువ్వు బయటికి, కార్తాళం.
ఏది ఓదేలే నేను తేలే.
మరి మళ్ళీ తాళం తీయాలి ఇప్పుడు.
మనకు అది అలవాటే,
ఒకసారి తాళం వేసిన తర్వాత మనం తాళం తీయాలి.
అది మస్తు అలవాటు మనకు.
షూ వేసుకుంటున్నావు, షూ వేసుకుంటున్నావా?
పో పో పోనాడు, నువ్వు వేసుకున్నావా నేను వేసుకుంటా.
నేను వేసుకుంటే నీకేమైందనా?
నువ్వు నిన్ను చూసి మళ్ళీ అవి ఇప్పేసిన నేను.
జర్సేమ్
నిన్ను నువ్వు హాఫ్ షర్ట్ వేసుకున్నా చెప్పి తమ్ముడు నిన్ను చూసి తమ్ముడు హాఫ్ షర్ట్ వేసుకోడు, తమ్ముడు షూ వేసుకున్నా చెప్పి నువ్వు షూ వేసుకో.
అంతే. అందుకనే మిమ్మల్ని కూడా ఇద్దరు మంచిగా
మరి అరే అక్క గాచిర కట్టుకుంది, గేసిర కట్టుకుందా?
నేను అదే చెప్పిన పొద్దుగాల వాళ్ళకు.
ఆ చీర కొంచెం అంటే బరువు బరువు ఉంటుంది, సిల్కీ ఉండదు అట్లా అని చెప్పి చేంజ్ చేసుకో.
డ్యామేజ్ అయిందా?
అంటే బరువు
ఆహా అట్టెట్లయితుంది.
బరువు మోయడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి.
అంటే బయటికి పోయినప్పుడు సింపుల్గా సిల్కీ బయట ఉన్నారు.
పిల్లలు ఎటు వేరు?
వాళ్ళు మనకంటే ముందు వాళ్ళే బయట.
ఇప్పుడు
టైం పడతాం మరి పోతున్నారు ఎందుకట్లా లోపల?
అరే ఇట్లా
ఏ
చెప్పు,
ఇడికి పోతున్నాం,
నాకేం తెలియదు. నువ్వు రెడీగా మొన్న వాళ్ళు రెడీ అయ్యారు గంతే సంగతి.
ఇగో రోడ్డు మీద పోదాం, ఇట్లా పోయి అట్లా వద్దాం అంతే.
గంతే. బయటికి పోయినామా లేదా?
యాక్చువల్లీ నాకేముందంటే ఈరోజు శిల్పారామంలో కళామంచి జరుగుతుంది. ఫ్యామిలీగా ఈరోజు రమ్మని చెప్పారు. యాక్చువల్లీ ఇన్విటేషన్ ఉంది మనకు, అడిగి పోదామని నేను అనుకున్నా. కానీ అడిగి పోతే మళ్ళీ సాయంత్రం ఇక్కడ ఎంగేజ్మెంట్ మిస్ అవుతాం. సో అదే ఆలోచిస్తున్నాను నేను ఎట్లా చేద్దామా అని.
ఏ టైం అయితే తెలియదు ఇప్పుడు పోతే.
అవును, సాయంత్రం అవుతుంది.
రైట్, సిటీ వాతావరణం జర నాన్నగారు కూడా చూపించుకొని వస్తారు, మంచిగా ఉంటుంది అని చెప్పేసి ప్రజెంట్ అయితే బయలుదేరుతున్నాం అంతే. ఏడికనేది ఏం లేదు. కళ మంచి కూడా పోతామా తెలియదు, శిల్పారామం కూడా పోతామా తె రప్పమా కూడా తెలియదు.
అన్ఎక్స్పెక్టెడ్గా బయటకు వెళ్ళాం, వద్దు డిసప్పాయింట్ అయిపోయింది దెబ్బకు ఒకటేసారి. కార్ కార్ తాళం లేదన్నా ఏడిపోతురు?
మాటలు వాళ్ళు పోయి తీసుకో దగ్గర.
నేను పని మీద ఉన్నా కన్నా.
Exercise number one.
Car తీసుకొని బయటకు అయితే లేరు, నేను ఇప్పుడే బయటకు వెళ్ళినా, ఎందుకంటే నాకు లేట్ అయింది వీడియో అప్లోడింగ్ కోసం అని చెప్పేసి నేను ఇంటికన్నా ఆగిపోయినా. వీళ్ళు ఇప్పుడే బయటకు వెళ్ళారు, నేను కూడా ఇప్పుడే బయటకు వెళ్ళినా. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం, కానీ ఎక్కడికి ఏమిటన్నది మాకు కూడా అంత క్లారిటీ లేదు. కాకపోతే నాన్న పాప ఇంట్లోనే ఉంటే ఇక విలేజ్ కదా ఇట్నే ఉంటుంది, కొద్దిగా బయట అవుట్స్కట్ పోయినామంటే కొద్దిగా నాలెడ్జ్ పెరుగుతుంది అని చెప్పేసి అయితే బయటకైతే అయితే పోతున్నాము. కానీ గుడికి పోతామా ఇంకేడికి పోతామా అనేది క్లారిటీ లేదు. ఎట్లా వస్తుంది వడ్లు అయితే నేను మంచిగా ఎండ పోసినాం, నేను నూకినాం కదా.
బాక్స్ దున్నేసి వస్తావా మరి?
ఇప్పుడా ఏ షూ వేసుకుని ఇప్పుడు దున్నలేము ఇక.
ఇప్పుడు వద్దు.
నేను దున్నినప్పుడు ఇగో నాన్న ఫోటో దించినాం, ఎట్లుంది చూడ, సూపర్ ఉంది కదా కేక్ అసలు నిజంగా గుడికాడ దిగింది నాన్నగాడు.
వావ్ నాని సూపరా. జై ఎల్లమ్మ తల్లికి జై.
ఎవరు తీసిండు ఫోటో నీకు? ఫోటో ఎవరు తీసి? కార్తీక్ మామ తీసిండా? మంచిగా ఉందిరా ఫోటో. ఈరోజు స్కూల్ ఆడలే, ఎంత ప్రశాంతంగా ఉంది స్కూల్ నిజంగా.
Sunday వస్తే ఊరంతా చల్లగా ఉంటుంది.
చల్ల ప్రశాంతంగా ఉంటే అందరు ఇంటికానే ఉంటారు. ఇప్పుడు ఎవరు బయటికి వెళ్ళరు సాధారణంగా, సాయంత్రం పూట వెళ్తారు. మళ్ళీ చికెన్ షాప్ అదొకటే <laughs> అయ్యి చెప్తుండు.
మా ఊర్లో చికెన్ షాప్ ఇది,
కటింగ్ షాప్ కూడా ఇది ఒక్కటే. ఇగో ఎంత చిన్నగా ఉంది అది, రెండు ఉంటాయి.
మా ఊర్లో కటింగ్ షాప్ ఇది ఒకటే, అది కూడా బంద్ ఉంటుంది ఇప్పుడు.
సాయంత్రం వస్తారు, రోజు సాయంత్రం పూట వస్తారు. ఇక మా ఊరు కూడా చాలా రోజుల నుంచి మేము ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదా, మా ఊరు కూడా నెట్ వచ్చింది. ఇగో తేజ ఇంటర్నెట్ సర్వీస్ అని చెప్పేసి నెట్ అయితే వచ్చింది. ఇక అన్నీ అన్న సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబరే.
మన సబ్స్క్రైబర్ అయినా ఇగో ఈ అన్న వచ్చేసి వెంకటన్న కృష్ణ అంజన్న
మన ట్రాక్టర్ దున్నేది అన్ననే, అన్న ట్రాక్టర్. గ్రామ పంచాయతీ వస్తున్నట్టప్ప ములుకే ఏమో అర్సంపల్లి వరకేనా?
వస్తున్నా నర్సంపల్ల.
Okay done. అరే రోడ్ల మీద అరే అందరు ఎత్తుతురు అని అప్పుడే బాయ్,
మనకు ప్లేస్ లేదురా, అందుకని
ఏమైంది బాధ?
మనకు ప్లేస్ లేక లేట్ అయిందంటవా?
మేము
ఏదైతే నేమ్తి, కానీ అంత రిస్క్ అనిపిస్తలేదు ఈ మధ్య, తొందరగా అయిపోయింది మన పని.
రిస్క్ కావాలా నీకు?
ఏ అమ్మ బడ్లు ఒరి కోత పడితే తప్ప అది ఉంటుందో తెలుసా అన్న?
చూడు
ఏ చూడు బట్టపేగులు బొంతలు అన్నీ రుద్ది పెట్టి అన్నీ కట్టిపెట్టి కవర్ లేక. కానీ వరి గో వరి కోపించిన ముందే తెలిసి ఉంటే ఇగో ఇట్లా తాటిపత్రి కొని పెట్టుకోవాలి.
నాగరాజా నరసింహ, ఏ జై నరసింహ, జై నరసింహ.
ఏ ఇటెందుకు ఆ బండి అడ్డున్నట్టున్నా, కడుగుతున్నట్టుంది బండి.
ఏం నరసింహ,
కడుగుతున్నావా? ఏ కడుగుతున్నావా?
ఏ చంద్రశేఖర్,
హాయ్ హాయ్.
ఎందుకు కడగనీకా?
కడగనీకా? అరే మంచి పని ఉంది.
ఓకే ఓకే
పోయిరా బ్రో, ఆడ బోటర్ ఉందిగా. రైట్ పోయిరా.
రైట్ రైట్.
పెద్ద బస్సు నడిపితే నిజంగా ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది అసలు.
పెద్ద బస్ అవు
ఫార్మర్ కేర్ అంటే ములుగు దగ్గర ఫస్ట్ షాప్ రైట్ సైడ్ ఇదే వస్తుంది. మేము ఏమున్నా అంటే బైక్ కాడ సంబంధించిన ప్రతి ఒక్కటి ఇంట్లో తీసుకుపోతాము. ఏందైనా గిట్ల ఎత్తేస్తున్నావు కార్ మొత్తం. ఇలా
షాకబ్జార్లు పోయినాయి,
షాక్ అబ్జర్లు పోయినాయి, బండి సర్వీసింగ్కి వచ్చింది, అంతేనా?
ఆయిల్ వేయలే, బ్యాటరీ లేదు.
ఆయిల్ లేదు, ఇంజన్ బ్యాటరీ ఖరాబ్ అవుతుంది, కొట్టుకుంటుంది ముళ్ళు ములు.
జై సరస్వతి మాతాకి.
జై ఇగో సరస్వతి గుడి టెంపుల్ అయితే కామన్ ఇదే.
లిఫ్ట్
అండ్ మా ఊరు స్ట్రేట్ పోతే మన వర్గల్కే పోతాము, కానీ మనం లెఫ్ట్ పోతాం ఇప్పుడు ప్రజెంట్ అయితే.
దానికి ఆపోజిట్ రోడే మా ఊరు. అరే స్ట్రైట్ పోతే ఊర్లో పోతావురా,
ఊర్లో పోయినాక రైట్ పోతే అక్కడ పోతాం. కానీ మన కేక్ తెచ్చేది ఇది ఒకటే, బెంగళూరు Iyengar bakery.
ములుగురులో పోతావు. Iyengar bakery,
So ఇది గజ్వేల్ హైదరాబాద్ హైవే అనమాట. ఇక
సిద్దిపేట గజ్వేల్ కరీంనగర్ హైవే,
కరీంనగర్ అంటే అటు పోతాను, హైదరాబాద్ హైవే అనాలి.
హైదరాబాద్ హైవే అంటే కరీంనగర్ నుంచి వచ్చే హైవే మొత్తం ఇదే. ఇక
ఇగో ఈ ట్రాఫిక్ చూడురి, మన ఒంటిమాడు మార్కెట్ అని చెప్పినాక మన కూరగాయలు తీసుకొచ్చిన చూడు మొన్న మార్కెట్ మార్కెట్ ఒంటిమాడు లోపల వేయాలి కానీ బయట రోడ్డు మీద చేసేసరికి ఒక ఇంతకన్నా ట్రాఫిక్ చూసిండ్రా.
ఏ ఎందుకు అంటుంది?
ఆ మార్కెట్ నుంచి స్టార్ట్ చేసే విలేజ్ వరకు, విలేజ్ వరకు ఉందా అనేది ఇగో ఆల్మోస్ట్ ఈ దాకా ఉంది అది.
వీడి వరకు అయ్యో మా వాళ్ళ బ్యానర్లు చూడు,
ఇగో ఈ దాకా బ్యానర్లా. మళ్ళీ ముంగడ పోతే మనకుంది ట్రాఫిక్ ఆడ సిగ్నల్ కాడ. హెచ్పి పెట్రోల్ బంక్లో ఇప్పుడే డీజిల్ పోసుకున్నాం. డీజిల్ పోసుకున్నామో లేదో ఇగో మన బండికి బ్యాటరీ బ్యాటరీ కొట్టుకుంటుంది.
బ్యాటరీ
ఎందుకు ఏమని చెప్పేసి మళ్ళీ పక్కనే ఇదేంది షెడ్ ఉండే, గ్యారేజ్ ఉంది.
షెడ్ గ్యారేజ్
యూటర్న్ తీసుకొని మళ్ళీ రివర్స్ వచ్చి గ్యారేజ్ కాడికి అయితే వచ్చినాము. అరే గ్యారేజ్ ఓపెన్ చేయలేగానా?
ఓపెన్ లేదా?
ఓ షెడ్ బంద్ ఉంది. మళ్ళీ రివర్స్ కొట్టి, రివర్స్ కొట్టు.
చేద్దాం బ్రో,
ముంగటి ఇంకోటి ఉంటుంది, ఆడికన్నా పోదాం.
నాకు భయం భయం అవుతుంది.
అదే ఇంకో ముంగటి ఉంటుంది, ఆడికన్నా పోదాం. ఎట్లా యూటర్న్ కొట్టు మళ్ళీ యూటర్నే. ఓ లాంగ్ అంటే మళ్ళీ కష్టం, బండ్లు ఎక్కువ వస్తున్నాయి. ఇలా Sunday కదా, చాలా రోడ్డు మీద చాలా రష్ ఎక్కువ ఉంటుంది. కార్ సర్వీసింగ్ కోసం అని చెప్పేసి పక్కన పెట్టినాం రోడ్డు పక్కన, ఇంకా షాప్ ఓపెన్ చేయలేదు. ఈ పక్కనే ఇది మార్బల్స్ ఏమన్నా ఏమంటారు, ఇగో ఇవి తయారవుతా ఉన్నాయి ఈడ.
డీజిల్ ఫిల్టర్ దాదాపు సంవత్సరం అవుతుంది అనుకుంటా.
సంవత్సరంకి ఎక్కువనే అవుతుంది. డీజిల్ ఫిల్టర్ అయినా
Oil filter oil
Oil filter, oil oil filter, diesel diesel filter.
ఓ oil filter అయినా అది పోతుందా, ఖరాబ్ అవుతుందా? అది
అదే కలర్ వస్తుంది తెలుసా, వైట్ కలర్ ఉంటుంది అది, పొట్టు పొట్టు అయింది. కామ్ కారుతా మళ్ళీ పని చేస్తుంది అది,
చెప్తా
పని చేయడా అన్న?
పని చేయడట ఆయన.
తీసి మళ్ళీ చేసాడా?
అంటే వేస్టేనే కదే, కొత్తదే సార్ మళ్ళా.
అది వేస్ట్. కొత్తగా కొత్తగా
వాడు సౌండ్తో మస్తు ఇబ్బంది అవుతున్నా. ఆడ అవి తయారు చేస్తూ ఉన్నారు బండలు. బండలా పలకాల పలకాలు అంటారు ఎట్లాను, పలకలు తయారు చేస్తారు.
పల్కల్ ఇప్పుడు జల్దీ జల్దీ కరో.
ఇది air filter.
So finally car service అయింది అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఆయిల్ మాత్రం మొత్తం ఇట్లా ఇట్లా జురుజురు అయిపోయింది. ఎప్పుడు అతుక్కపోయింది, ఎప్పుడు ఇంత లేట్ చేయలేదు.
పోయింది మొత్తం మెడికల్.
కానీ ఈసారి చాలా అంటే చాలా లేట్ అయింది. ఇంకా మళ్ళీసారి ఇట్లాంటి పని చేయొద్దు. ఐదు వేలకే ఇస్తాయి ఇప్పుడు వచ్చినప్పుడు. జై బోల కట్టమైసమ్మ తల్లికి, షామీర్పేట కట్టమైసమ్మ తల్లి. మొన్న బియ్యం పోసింది ఏంటి, కొంతమంది కమెంట్ కూడా పెట్టారు షామీర్పేట కట్టమైసమ్మ అని. సో ఇప్పుడైతే మనం ఏమనుకుంటున్నామంటే ఎటు పోతున్నాం అనేది క్లారిటీ లేకుండా కదా, ఇప్పుడే ఒక క్లారిటీ వచ్చింది. ఏం క్లారిటీ అంటే అట్లా తిరిగిపోదామని ఫిక్స్ అయిపోయినాం. ఇక
అంతే అంతా వేయించిన అయిపోయింది. తిరుమలగిరి వరకు వచ్చినాము. ఈడ బ్యాటరీ డెడ్ అయిపోయింది. బ్యాటరీ డెడ్ అయితే మళ్ళీ ఈడ ఏంది ఇది బ్యాటరీ షాప్ కాడికి వచ్చినాం. ఎక్సైడ్ రెడ్డి బ్యాటరీ షాప్ అని చెప్పేసి ఇక్కడ పెట్రోల్ బంక్ ఐడియా ఉంటుంది రోడ్ మీద, మెయిన్ రోడ్ పైన. ఈ రోడ్ మీద ఆగి మళ్ళా
టైం రా, జీవితంలో ఫస్ట్ టైం ఈ కార్ ఆగిపోవడం, రోడ్డు మీద ఆగిపోవడం.
రోడ్ మీద ఆగిపోవడం. అది బ్యాటరీ డెడ్ అయింది. దానికి మనం ఏం చేస్తాం? మనం
అది ఎన్నోసార్లు సిగ్నల్ చూపించింది, మనం పట్టించుకోలేదు.
పట్టించుకోవాలి.
ఏదో బలవంతంగా ఏదో ఎట్టికి ఇంట్లో అమ్మ తిట్టినా కొట్టినా పెడతా చూసినావా మనకు మొండికేసి పెట్టినట్టు మనం ఏం చేసినా కూడా ఈ బండి మనకు సహకరించింది.
అదే మొండికే పెడితే చూడు అట్లా పెట్టింది మనకి.
కానీ ఫస్ట్ టైం రోడ్డు మీద ఆగిపోవడం. అయినా ఇప్పుడు ఆడ ఆరు వేలు, ఈ దానికి ఒక ఏడు వేలు, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినందుకు పదకొండు వేలు, మళ్ళీ ఫుడ్.
ఏం చేస్తాం, ఏం చేయలేం, అంతే.
ఒక టైమ్స్ మనవి కావు వాటిని.
ఆ సెకండ్లో లక్ష లక్ష లాస్ కూడా ఉంటే గదే అనుకో.
అదే చెప్తా, అది అంటే అట్లని కాదు, ఒక రోజు అనేది మనది కాదు, అది ఏ రోజో మనకు తెలియదు. ఇగో మా మనకి ఈ రోజు వచ్చింది ఆ రోజు.
ఈరోజు ఈరోజు అయితే మనది కాదు.
మమ్మీలకేమో చూడు ఉబ్బరిస్తుందట.
నన్ను ఉబ్బరిస్తున్నారా? మొగాలు మారిపోయినా వాళ్ళు పొద్దున రెడీ అయినట్టే లేరు వాళ్ళు.
ఆడనే రెండు గంటలు వేస్ట్గా సర్వీసింగ్ చేపిస్తుంది,
మళ్ళీ ఆకలి టైం అవుతుంది, ఒకటి అయిపోయిన టైం. ఇవి ఎంత టైం పడితే అన్న బ్యాటరీ నీకు?
కడుపులో గోకుతుంది. ఏ పది నిమిషాలు
అంతేనా?
ఇది ఇప్పుడు రాదన్న, ఇప్పుడే ఇవరాగానే స్టార్ట్ చేసిన.
ఇందాకనే అయిపోయినాం కదా అది. అది ఇప్ప ఏమన్నాడా ఇందాక?
ఇది ఫుల్ ట్యాంక్ ఫుల్ వేసినాం, ఆయిల్ వేసినాం, ఇంజన్ ఆయిల్ వేసినాం, ఈ ఫిల్టర్ వేసినాం, డీజిల్ ఫిల్టర్ వేసినాం, ఆయిల్ ఫిల్టర్ వేసినాం, ఎయిర్ ఫిల్టర్ వేసినాం.
అన్నీ చేసినాం కానీ బ్యాటరీ మాత్రం వేయలేదు.
బ్యాటరీ తీసి మళ్ళీ క్లీన్ చేసిండు,
అవును, కానీ అదే మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది మొత్తం.
కూలెంట్ మొత్తం కొత్తది వేసిండు. ఇరవై నిమిషాలలో ఆగమే ప్రశ్న అన్న. ఇది ఫుల్ టైట్ చేసిండు అన్న ఆయన.
మొత్తం ట్రిప్ చేసిన అన్నట్టు.
అదే పెట్టాగా
Warranty
Twenty four.
Green colour red colour వచ్చింది అన్న.
ఏ గ్రీన్ కలర్ అది వేరే వేరే కంపెనీ.
అది వేరే కంపెనా? అంటే ఎక్స్ అది అమరాన్ మంచిగా ఉంటుంది అది కూడా.
అది అమెరాన్, అది అమెరాన్ రా, జబర్దస్త్ కంపెనీ అన్న. అన్న బోయినపల్లి అటు
ఈ ఈ స్ట్రైట్ వెళ్ళిపాటు, స్ట్రైట్ వెళ్ళిపాటు.
ఇది one year two years? Only one year
Two years warranty,
Two years
two years.
two years warranty.
two years free replacement.
అది ఎప్పుడు పెట్టినాం తెలుసా?
ఏది కా బ్యాటరీయా?
లేదు
Two thousand two thousand nineteen నుంచి ఇప్పటిదాకా పని చేసినారా?
nineteen
అది
nineteen twenty twenty one twenty two twenty three twenty four, ఇంకా జర అయితే ట్వంటీ ఫైవ్.
బండి స్టార్ట్ చేస్తావు. చేయమంటాడా అన్న? చేయాలా?
రైట్ చేసిన.
వచ్చిందా? మంచిగా వచ్చిందా? ఒకసారి ఎక్సిలేటర్ యాక్సిలేటర్
దరిద్రం కాకలు ఎక్కువ అన్నట్టుగా నిన్న నిన్న కూడా అట్లనే అయ్యింది.
ఎలాగో ఆకలి అవుతుందో టైం ఇప్పుడు. ఏమైంది నిన్నేమైంది?
ఈరోజు ఇంట్లో పని పనికి
ఇంట్లో పని అయింది, ఇంట్లో ప్రాబ్లం రాలేక ఇంట్లోనే ఉన్నాం కదా. బయటకు వెళ్తే ఇట్లా అయితే వెరైటీ ఉంటారు అనమాట రోడ్ల పైన.
ఏ ఏమో ఏం కాదు వెరైటీగా నువ్వు అట్లా దగ్గరికి తేవద్దు. బావా ఫుల్ దూపు అవుతుంది. ఏదన్నా పల్పి అన్న ఏదన్నా తీసుకో, వాటర్ కాకుండా.
పల్పి కావాలా? సరే ఓకే. పల్పి అయితే నీకు దగ్గు రాదు కదా, అది కూడా నిజమే.
వాటర్ కాకుండా
మరి దగ్గుడు స్టార్ట్ చేసినట్టు ఘోరంగా ఉంటుంది పరిస్థితి.
ఏ ఏం కాదు, ఇప్పుడు తాగిన అనుకో ఇంటికి వెనక గ్లాస్ లో తమలపాకులు వేసి తేనేసి మసలు పెట్టిస్తాడు. ఇంటి పోయినాక అది చేసి కానీ ఇప్పుడైతే దుప్పు ఆరాలి.
అవునా?
మస్తు తూపు అవుతుంది,
ఇప్పుడు ఏం కావాలి నీకు?
రూపాయి అవుతుందా?
సరే
అడగలేక మింగలేక.
వాటర్ వద్దు.
వాటర్ అయితే వద్దు.
వాటర్ అయితే వద్దు. సరే పోదాం పా. బండి కూడా స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోదాం ఇక. వెళ్దామా?
ఇదేనా కావిడ? అది పోతే
ఓకే డన్. ఏమైంది? ఎటు పోతున్నాడు? ఏ ఎటు తిరుగుతున్నావురా?
షాపు తినే షాపు అనుకొని అమ్మ అమ్మ
అరే అరే ఆడు అన్ని అంచుకుంటుండ్రు. అరే నీ ఏం ఏం చూస్తారు ఏంద్రా? ఆడు చూడు తిప్పి ఇగో. ఎటు పోదాం ఎటు పోదాం ఎటు పోదాం అనుకుంటే ఒక రూట్ అయితే దొరికింది. దాదాపుగా కూకట్పల్లి రూట్కి అయితే వచ్చేసినాం. కూకట్పల్లి ఇంకో కొద్దిగా ముంగడు పోతే కూకట్పల్లి. అయితే వీడికి మెయిన్ ఎందుకు ఎందుకు వచ్చినాం అంటే తిననీకి వచ్చినాం. తిననీకి చూద్దాం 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 అనుకుంటే ఏడ దొరకలేదు, ఏం దొరకలేదు. అరే ఏం తిందని చెప్పు రాబాయ్.
ఇగో మండి తిందాం.
మండి ఏం తింటారు శిరీష?
ఏదైనా సరే బావా.
ఏదైనా సరే ఏం తింటారు అన్న షేర్ చెప్ప,
మీ మీరు ఏది తినిపిస్తారు?
ఏం తినిపిస్తా తింటావు. రైట్ ఓకే. ఇప్పుడు ఫైనల్ ఏంటంటే మండి తిందాం.
మండి తిందాం,
మండి ఏడ దొరుకుతుంది?
తమ్ముడు ఫిక్స్ అయిపోయాడు కాబట్టి
తమ్ముడు ఫిక్స్ అయ్యింది కాబట్టి మనం మండి తిందాం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గరకు వచ్చేసినాం ఆల్మోస్ట్. కూకట్పల్లిలో జర్రా ఒక్కసారి ఇట్లా ఒక కమెంట్ ఇట్లా వేసుకోరి, ఒక లైక్ ఇట్లా వేసుకోరి, కామెంట్ వేసుకోరి.
ఎందుకంటే ఎంతమంది తెలుస్తుంది మన కూకట్పల్లి.
కూకట్పల్లి నుంచి ఎంతమంది ఉన్నారు తెలవాలిగా. ఇదంతా Kukatpally area.
South Indian shopping కాడ ఉన్నాం మనం.
ఇది మన మహేష్ బాబు వచ్చి ఓపెన్ చేసిండు South India shopping mall.
సార్ సండేనే గిట్ట ఉందంటే మండే పరిస్థితి ఏందని? ఈడ
Sunday కాబట్టి ఇట్లా ఉందిరా, మండి ఇంత ఉండదు.
మండేనే ఎక్కువ ఉంటుంది అన్న, అందరు ఆఫీస్లోకి పోతారు.
ఓ కేజీ నలభై రూపాయలట. ఓ సప్న,
పోయేటప్పుడు తీసుకుపోమా,
ఇటు ఎందుకు వస్తావు పోయేటప్పుడు మళ్ళా నువ్వు?
మస్తు తక్కువనే పోయిరా.
మస్తు తక్కువనే ఈడ, మంచిగానే నిజంగా. మన ఊరికంటే ఇన్నే బెస్ట్ ఉన్నాయి. ఇటే ఉందామా కూకట్పల్లి ఇల్లు ఉందామా?
ఈ ట్రాఫిక్ ఘోరమైన ట్రాఫిక్ ఉంటుంది అప్పుడు. నువ్వు ఏ వీడియో తీసినా సౌండ్ వస్తుంది అప్పుడు.
ఫైనల్లీ ఒక మాల్కి అయితే వచ్చేసినాం. దా వచ్చాయి దిగాయి. భూమిలో రెండో దాంట్లో ఉన్నాం, భూమిలో రెండో దాంట్లో. చలో చలో అజో అజో చలో చలో చలో. కానీ మండి కూడా ఇంత ఫ్రెష్ ఉంటుందని తెలియదు.
కానీ ఇదేనా? ఓ my God,
చెప్పలిప్పు నాన్న, చెప్పలిప్పు నాన్న.
పట్టుకొని
బయట
రాండి.
చాలా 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 మొత్తం ఫినిషా? బ్రాసం ఉండదు. ఎయిటీన్ ఎయిటీన్ ఎయిటీ ఎయిటీ అయింది. Brand of bad boys drinker సాయట.
Drinker Sai, డ్రింకర్ సాయి కొత్తదా?
maybe కొత్త సినిమా కావచ్చు అది. పదండి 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 పదండి. నానే వస్తావారా? ఎస్కలేటర్. ఓ నేనే భయపడుతున్నా. జాగ్రత్త జాగ్రత్త రండి, జాగ్రత్త, ఒకరు ఒకరు పట్టుకోరు.
స్వప్న అవి నిలబడి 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 తొందర నిలబడి నిలబడి తొందర నిలబడి.
దేవి పవిత్ర, దేవి పవిత్ర గోల్డ్ అంటే దిగిరా ఇల్లు.
దేవి పవిత్ర.
ఏందిరా ఇది?
వా ఏమన్నా క్వాలిటీ ఉందా ఫొటోస్? ఎక్దమ్ క్వాలిటీ ఉన్నాయి అవన్నీ.
అవును,
అన్న కిందికెటానా? B B two B two అని చెప్పు. బీ టూ లిఫ్ట్ మీద అన్నా
పూర జాత
అన్న అది పైకి వస్తుంది మరి. కిందికా పైకా? పైకి అట అది. నువ్వు కిందికి పోయేది ఎట్లా?
వంట వాసన అయితే మంచిగా వస్తుంది.
వింటున్నావో పిల్ల ఎన్నెన్ని బాధల్లా.
డెకరేషన్ బాగా చేసింది,
బాగుందా లొకేషన్? లొకేషన్ మస్తుంది.
లోపల కూడా బాగుంది. బర్త్డే అనుకుందాం.
వాడిని ఇప్పు వాడిని వదిలేస్తే ఆడ ఆడదామని వాడికి ఎంత కసి ఉంది తెలుసా వాడికి.
ఫంక్షన్ హాల్ అది. శుభమస్తు. మనం వచ్చినప్పుడు మొత్తం కార్ పార్కింగ్ మొత్తం నిండిపోయినా మన కార్ దొరకలే అసలు పార్కింగ్కి. ఇక ఇప్పుడు చూడండి టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. ఈ పార్టీకి మొత్తం ఆల్మోస్ట్ కార్లు మొత్తం వెళ్ళిపోయినాయి. ఇది వచ్చేసి బీ టూ అంటే అండర్ గ్రౌండ్లో సెకండ్ ఫ్లోర్ అనమాట. వీళ్ళు ఇంకా రాలేదు, ఇప్పుడు దిగుతున్నాడు ఎట్లాగో.